హాయ్, నమస్తే అండి. Welcome to Andhra Paris వంటలు. ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చికెన్ దమ్ బిర్యానీ అండి. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇదిగో స్క్రీన్ మీద రాసి చూపిస్తున్నాను, వాయిస్ కూడా ఇస్తున్నాను. అర్థం కాకపోతే అర్థం చేసుకునేయండి. ఈరోజు అర కేజీ చికెన్ తీసుకొని దానిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పెరుగు వేసుకొని మొత్తం కలిపెట్టుకొని ఒక గంట అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బయటైనా మాగ్నెట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ తర్వాత బాండీలో నూనె బాగా కాయ వంద గ్రాముల నూనె వరకు పట్టిద్దండి కేజీ బిర్యానీకి. నేను ఇక్కడ వన్ అండ్ వన్ నూట యాభై గ్రాముల నూనె పోసాను. కొంచెం మేము ఆయిల్ ఎక్కువ తింటాంలేండి. ఆయిల్లో పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. వేయించి పక్కన పెట్టుకొని మొత్తం తీసి పక్కన పెట్టుకొని ఎప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ తీసి అందులో వేసి మొత్తం కలిపి పెట్టాలి. కలపాలండి ఈ విధంగా మొత్తం వేసేసి. తర్వాత వాటరు కాసేపు ఆగిన తర్వాత వాటర్ యాడ్ చేయాలండి. ఒక గ్లాసు అయితే మీరు తగినంత వరకు వాటర్ యాడ్ చేసి కుక్కర్ పెట్టుకొని విజిల్ పెట్టేయాలండి. ఇందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. ఇవన్నీ కలుపుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. మాకు సండే అని ఉండదు, ఎప్పుడు పడితే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకొని ఇలా వండుకొని తింటాము మా ఇంట్లో. మేము బయట ఫుడ్ ఎప్పుడు తీసుకోమండి, అన్నీ కలిపి కలగలిపి పెడతారని. ఇప్పుడు ఈ బాండీలో కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కరివేపాకు, పుదీనాకు పుదీనాకు రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని అన్ని ఐటమ్స్ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం శుభ్రంగా కలుపుకోవాలండి. ఈ గ్యాప్లో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చికెన్లో అంతా కలిపి పెట్టుకుని తర్వాత ఐదు విజిల్లు వచ్చేంత వరకు ఉంచి ఈ ఈ గ్యాప్లో మనం బియ్యం నానబెట్టుకొని కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ తర్వాత వేరే ప్యాన్లో వాటర్ పోసుకొని, నిండుగా పోసుకోవచ్చు. వాటర్ పోసుకొని అందులో రైస్ రైస్ పోసి అందులోనే ఉప్పు, రెండు స్పూన్లు నెయ్యి, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టును ఫ్లేవర్ కోసం అండి, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. అందుకని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసాను. తర్వాత నెయ్యి కూడా వేసానండి. ఈ విధంగా పొగలు వచ్చే వరకు ఉంచి అందులో రైస్ వేసుకొని ఎయిట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆ నీళ్ళల్లోనే ఈ రైసు ఉడికే విధంగా చూడాలండి. ఇప్పుడు ఇప్పుడు వాటరు బాగా మరిగాయి. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందాం. ఈ ఈ బియ్యాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగా ఉడికిస్తామండి మనం. మా ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు బిర్యానీలు వండుతామండి. ప సండే రావాలి, పండగ రావాలి అలాంటివి ఏం లేదు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ విధంగా వండుకొని తింటాం, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికించిన రైస్ని ఒకసారి ఒక రై ఒకటి రెండు రైస్ పట్టుకొని మెత్తగా ఉడికిందా లేదో చూడాలి. కొంచెం సెవెంటీ ఫైవ్ వరకు ఉడికిందా లేదో చూసి ఇటువైపు ప్యాన్ మీద పొయ్యి మీద ఉన్న కుక్కర్ మూత విజిల్ విజిల్ నెమ్మదిగా తీసిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత తీయాలండి. విజిల్ తీయకుండా కుక్కర్ మూత తీసారనుకోండి పే పేలుతాయి అన్నమాట. విజిల్ తీసి పక్కన పెట్టి అప్పుడు కుక్కర్ మూత తీయాలి, ప్రెషర్ ఎక్కువ అయిద్ది అనమాట అందు అట్లా తీసినట్టయితే. దానికోసం చెప్తున్నాను. ఇప్పుడు లేయర్ లేయర్లుగా ఈ ఉడికిన చికెన్ కూరలో ఎయిటీ పర్సెంట్ ఉడికిన ఈ చికెన్ కూరలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించిన ఈ ఈ రైస్ని లేయర్లుగా వేస్తూ దాని మీద ఫ్రైడ్ ఆనియన్లు కూడా ఆనియన్ ముక్కలను కూడా వేయాలండి. ఈ విధంగా వేసి సర్దేసి నీట్గా మరొకసారి కుక్కర్ విజి కుక్కర్ పెట్టేసి, ఇదిగో చూడండి చూపిస్తున్న విధంగా కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టి ఇంకా మీడియం సైజులో పెట్టిన తర్వాత బాగా ఉడికిన ఉడికే విధంగా రెండు విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇంకా ఉడికిన తర్వాత తీసాను. ఇదిగో యమ్మీ యమ్మీ చికెన్ దమ్ బిర్యానీ సూపర్గా ఉందండి. ఇంతేనండి, ఒకసారి ట్రై చేయండి మేము చేసినట్టుగా, చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో కన్నా ఇంట్లోనే బాగుంటుంది. ముక్క చూడండి, చక్కగా మెత్తగా విరిగిపోయి పట్టుకుంటే ఊడి వస్తుంది, ఆ విధంగా ఉంటుంది మెత్తగా, ఎలాంటి ఇబ్బంది ఉండదు, హెల్తీగా ఉంటుంది. ఇంతేనండి చికెన్ బిర్యానీ ఎలా చేయాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please మీరు మా ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you for watching.